హాయ్.
హాయ్.
మీ పేరు?
కిషోర్.
సురేష్. చింటూ.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు, ఏంటది?
మాటలు. మాటలు.
మాటలు వస్తే నోరు తెరుస్తారు అంటారా?
పెద్దగా అయితే నోరు తెరుస్తారు.
ఆ?
పెద్దగా అయితే నోరు తెరుస్తారు.
అది నోరు ఆ అని తెరిచి మాట్లాడతారా నోరు? మరి అది కూడా కరెక్ట్ కదా సార్. చెప్పరా.
కొట్టేటప్పుడు.
పెద్దవాళ్ళు కూడా కొట్టేటప్పుడు నోరు తెరుస్తారు.
అరవ రాక, అరవ రాక.
ఎవరు అరుస్తారు చెప్పు.
తినేటప్పుడు.
ఆహా, అది అరవడం కాదు.
ఏదైనా చేసేటప్పుడు ఇటు అరుస్తారు.
నోరు తెరుస్తారు, నోరు తెరవడం.
తినేటప్పుడు.
ఆ?
తినేటప్పుడు.
చిన్న పిల్లలు కూడా తింటారా?
తిన్నారా అక్క, మళ్ళీ తినిపిస్తా.
సరే, 2 months పిల్లలు కూడా నోరు తెరుస్తారు. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు.
చిన్న నుంచి పెద్ద, చిన్న నుంచి పెద్ద. అరిచినప్పుడు అరుస్తారు.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఇంకా ఏడ్చినప్పుడు.
ఇంకా
ఇంకా
Wrong answer, wrong answer, wrong answer. చెప్పండి.
పాలు ఎట్లనే ఏడుస్తారు.
పెద్దవాళ్ళు కూడా పాలు లేకపోతే ఏడుస్తారా?
పెద్దవాళ్ళు ఎందుకు
చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే
పిల్లలు పాలు తాగుతారు, పెద్దవాళ్ళు అన్నం తింటారు.
అవి లేకపోతే ఏడుస్తారా? నేను అన్నది నోరు తెరుస్తారు అన్న.
నోరు తెరుస్తారా? ఏదైనా కొట్టేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు.
మీకు ఆన్సర్ కావాలంటే నేను ఒక టాస్క్ ఇస్తే చేయాలి. ఫోన్ తీ బయటికి. ఫోన్ తీరా. మీ మమ్మీకి ఫోన్ చేసి మమ్మీ ఫుల్ తాగినని చెప్పు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
వద్దాక, మమ్మీ నెంబర్ బ్యాలెన్స్ లేదాక.
మీ బ్రదర్కి చేయి ఫోన్.
ఆడు చేస్తాడు. ఏ మాకు
ఫుల్ తాగినా రోడ్డు మీద పడిపోయిన వచ్చి తీసుకెళ్ళని చెప్పు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
డాడీకి చెయ్యు. స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు,
ఆగు. హలో,
స్పీకర్ పెట్టురా.
తెలుగులో మాట్లాడు.
ఆడు చేస్తాడు కదా.
చెక్ పోస్ట్లో ఉన్నా, ఆగిన ఇంటికి ఇడికి రండి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
కళ్ళు తిరుగుతున్నాయి. హలో, పెట్టేసింది.
అరే చేసినావారా నువ్వు?
ఇదేంది మోహనన్న మా డాడీ, వీళ్ళకి అన్న అవుతాడు. మోహనన్న అంటే మా డాడీ.
నువ్వు ఎప్పుడు చేసినారా? ఎప్పుడు చేసినా నువ్వు? నాకే ప్రాంక్ చేస్తున్నావు.
Intelligent fellow.
నాకే ప్రాంక్ చేస్తున్నాడు. చెయ్యి ఇప్పుడు చెయ్యి.
కొద్దు.
ఇదొక చేసిన చేసిన.
ఎవరికి?
వీళ్ళ డాడీకి.
తాగిపోయి తాగి
స్పీకర్ ఆన్ చేయరా.
లేపితే కదా ఎవడో, లేపితే కదా ఎవడో.
కిషోర్ బాయ్. ఏ రే మూడు నాకు ఫోన్ చేయరా ఖాళీ.
లేపుతలే.
లేపుతలే.
లేపుతలే. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా
నా ఫ్రెండ్స్కా చేయరా ఫ్రెండ్స్కి
వచ్చి తీసుకోమని చెప్తాను.
ఏడమంటే ఏమంటాడు ఏడు.
నీ ఫోన్ నీ ఫోన్ ఎవరి ఫోన్?
నా
ఒక పిల్లని పెళ్లి చేస్తున్నాను చెప్పు, పిల్లని లేపుకొచ్చినాను చెప్పు, పైసలు పంపు, పైసలు
ఎవరంటే ఏమైనా చెప్పు, ఎవరంటే ఏమైనా చెప్పు, ఎవరంటే ఏమైనా చెప్పు, మా పెళ్ళమని చెప్పు. ఎక్కువ చేసిరంటే ఫోన్ చేసి.
లేపుతాడా ఆడు?
అరే అవును, అది చెప్పడం మర్చిపోయారు కదరా. ఏదైనా చేసేటప్పుడు అరుస్తారు కదా.
హలో రే పురుషోత్తం.
హలో.
రే పూరి నేను రా.
చెప్పురా.
లేపుకొచ్చిన ఒక అమ్మాయికి డబ్బులు పంపి.
హలో.
అరే పూరి.
ఒక అమ్మాయిని లేపుకొచ్చిన ఈడు ఉంది నా పెళ్ళాం.
రే నేను ఒక పిల్లని లేపుకొచ్చినారా, రే నేను ఒక పిల్లని లేపుకొచ్చినారా, ఓ పిల్లని లేపుకొచ్చినా.
ఏంది?
అరే కొంచెం డబుల్ ప్రాబ్లం ఉంది, ఇస్తావారా?
నా కాడనే లేవు ఏమి.
అరే ఈరా బే ఎట్లా అట్లా.
హెల్ప్ చేయండి.
అరే పూరి కట్ చేసేసి
కట్ చేసిండు, పైసలు అడిగితే కట్ చేసిండు. సరే ఇంకో ఆన్సర్ చెప్పేసలే, ఓకేనా? ఆన్సర్ వచ్చేసి ఆవలింతలు.
అంటే
ఆవలింతలు వస్తాయి కదా. సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఎందుకు అరుస్తారని అడుగు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
సరే, కాళ్ళు లేవు నడవగలదు, కళ్ళు లేవు కన్నీళ్లు కార్చేది ఏంటది?
ఏంటా? చాప. చాప.
చాప నడుస్తుందా?
నడు అది.
కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు కన్నీళ్లు కారుస్తుంది.
పాము.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడ.
కాళ్ళు ఉన్నాయా దానికి? పాము.
కన్నీళ్లు కారుస్తుందా? కళ్ళు ఉంటాయి కదా దానికి. దీనికి కళ్ళు ఉండవు.
కళ్ళు ఉండవా?
మేఘాలక. మేఘాలు.
ఎట్లా?
ఎందుకాక కాళ్ళు ఉన్నాయి నడవానికి ఎగురుతున్నాయి కదా, కళ్ళు ఉన్నాయి కార్నికి వర్షం పడుతుంది కదా.
నిజమేనయ్యా పుల్లారావు.
Right answer. Hi, మీ పేరు?
Hello. రిచర్డ్.
చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు, ఏంటది?
ఏంటండి ఏంటండి?
నీ బొందరా, నీ బొంద.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు, ఏంటది?
సింహం.
కాకపోతే
సింహం వస్తుందా అసలు?
అంటే వస్తే మేబీ నోరుగా అన్ని తెరుచుకుంటాయి.
చిన్న పిల్లలకు సింహం తెలుసా?
ఎందుకు తెలీదు? అంటే ఒక యానిమల్ అంటే ఎందుకు నేర్పి తెలియదు.
చిన్న పిల్లలు 5 months 6 months పిల్లలకి వాళ్ళకి కూడా వస్తుంది నోరు.
అంటే వాళ్ళ అంటే మీరు పర్టికులర్ వాళ్ళ గురించి అడుగుతున్నారా?
చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు.
పాలు తాపిస్తే నోరు తెరుస్తారు.
పెద్దవాళ్ళు మరి?
పెద్దవాళ్ళ? పెద్దవాళ్ళు అంటే ఇంకా ఏదన్నా ఆశ్చర్యకరంగా ఏమైనా చూస్తే, లేదంటే ఏమైనా బాగా.
అన్నిటికీ ఒకటే ఆన్సర్.
అన్నిటికీ ఒకటేనా? అది చూస్తే నోరు తెరుస్తారు అంటే ఏం చూస్తే, అంటే ఏం చూస్తే మీరేమన్నా కొంచెం క్లూ ఇస్తారా?
నార్మల్గా నోరు ఎందుకు తెరుస్తారు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ?
తెలియదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తారా?
వాటర్.
ఎందుకు పుడతారో కూడా తెలియదు.
చిన్న పిల్లలు వాటర్ తాగరు కదా.
అంటే తాగిపిస్తే తాగిపిస్తారు కదా.
పుట్టిన పిల్లలు వాటర్ తాగరు కదా.
అంటే పాలే.
కాదు, నోరు తెరవరు.
అది చూస్తే నోరు తెరుస్తారు. ఇది చాలా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం వింటున్నాను లైఫ్లో. చాలా కష్టంగా ఉంది.
చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు. వస్తే
అది వస్తే
చెప్పిన ఆన్సర్.
చెప్పండి మీరే చెప్పండి.
చిన్న టాస్క్ ఇస్తాం అలా.
టాస్కా? ఏం టాస్క్?
ఏదో ఒక టాస్క్.
అంటే బిగ్ బాస్లో టాస్క్లు అయితే వద్దు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
సరే ఓకే. ఆవలింతలు.
ఆవలింతలా?
మరి చిన్న పిల్లల నుంచి వస్తారు కదా.
అది వస్తే నోరు తెలుసా? అవునులే, కరెక్ట్.
నెక్స్ట్ క్వశ్చన్, కాళ్ళు లేవు కానీ నడవగలదు, కళ్ళు లేవు కానీ కన్నీళ్లు కార్చగలదు, ఏంటది?
లాజికల్. కాళ్ళు లేవు,
నడవగలదు, కళ్ళు లేవు కన్నీళ్లు కార్చగలదు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
క్లౌడ్స్.
ఎలా?
అంటే సంథింగ్ రిలేటెడ్ అదే కదా. కాళ్ళు లేవు కానీ పోతూ ఉంటుంది, కళ్ళు లేవు కానీ ఏడు అంటే వర్షం, అట్లా క్లౌడ్స్ అనుకుంటున్నా కాదా?
అదే ఎలా? అంతే అంతే అంతే.
గుడ్, ఎల్కేజీలో పడండి.
టాస్క్ చేస్తారా?
ఏం టాస్క్ చెప్పినా కరెక్ట్ చెప్పినా కదా.
Okay sir, thank you.